హలో అండి, నమస్తే. బాత్రూమ్ అనేది ఎంత జిడ్డు పట్టిన మరకలైనా సరేనండి, చాలా సింపుల్గా మన ఇంట్లో ఉండే వాటితోటే క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చూస్తే మీకు ఇంట్లో ఉండే వాటితోటే క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇలా వాటర్ని అంతా వేసేసిన తర్వాత మీరు మామూలుగా బాత్రూమ్ని క్లీన్ చేయడానికి ఇలాంటి బ్రష్లను యూజ్ చేస్తారు కదండి. మనము కిందికి వంగి పూర్తిగా క్లీన్ చేస్తే మనకి టైం అనేది ఎక్కువగా పడుతుంది. అంతేకాకుండా చాలా టైం కూడా తీసుకుంటుందండి. టైల్స్ని కానీ ఇలా కింద ఉండే బాత్రూమ్ మొత్తాన్ని కూడా క్లీన్ చేసుకోవాలంటే చాలా కష్టమవుతుంది. కానీ ఇలాంటి బ్రష్ని మీరు సింపుల్గా మనము పైనుండే ఇలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మన డ్రెస్ పైన కానీ మన కాళ్ళపైన కానీ అస్సలకే పడదండి. ఇలా బాత్రూమ్ మొత్తాన్ని కూడా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అంతేకాకుండా పక్కన ఉన్న టైల్స్ని కూడా మనము ఇలాంటి బ్రష్ తోటే క్లీన్ చేసుకోవచ్చు. ఇలాంటి పొడవైన బ్రష్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, బాత్రూమ్ అనేది చాలా తక్కువ టైంలో ఐదే ఐదు నిమిషాలలో మనము ఎన్ని బాత్రూమ్లైనా క్లీన్ చేసుకోవచ్చండి. చూసారు కదండి, నాకైతే ఇక్కడ బాత్రూమ్ క్లీన్ చేసుకోవడానికి అయితే ఎక్కువ టైం అనేది అసలుకే తీసుకోలేదు. బాత్రూమ్ టైల్స్ కూడా ఎంత పైన వరకు ఉన్నా సరేనండి, ఈ బ్రష్తో మనము ఇలా కింది నుంచే ఈజీగా క్లీన్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. ఈ బ్రష్ అయితే నాకు చాలా బాగా యూజ్ అయింది. బాత్రూమ్కి ఏర్పడిన జిడ్డు మరకలైతే ఈ బ్రష్తో చాలా ఈజీగా క్లీన్ అయ్యాయండి. అంతేకాకుండా ఇండియన్ టాయిలెట్ అయితే ఈ బ్రష్నే యూజ్ చేసుకోవచ్చు, కానీ వెస్ట్రన్ టాయిలెట్ని అయితే మనం ఈ బ్రష్తో క్లీన్ చేయలేము. నాకైతే ఈ బ్రష్ అయితే చాలా బాగా యూజ్ చేసుకున్నానండి. జిడ్డు అయితే చాలా సింపుల్గా మనము పదే పదే రుద్దాల్సిన పని లేదండి. ఇలా ఒకేసారి అనగానే దానికి ఉండే జిడ్డు అనేది పూర్తిగా పోయింది. ఇక్కడ బ్రష్తో రుద్దుతున్నప్పుడు చూడండి, జిడ్డు మరకలు అనేవి ఎలా కనబడుతున్నాయో. మనము బ్రష్తో ఇలా అనగానే క్లీన్ అయిపోతుంది. మనము ఇక్కడ వాడిన లిక్విడ్స్ అయితే ఎలాంటి జిడ్డు మరకలైనా తొలగించడానికి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇలా బ్రష్తో బాగా రుద్దేసిన తర్వాత అప్పుడు మీరు వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ నేను వాష్రూమ్ని అయితే ఒకేసారి ఇలా లిక్విడ్తో క్లీన్ చేసుకున్నానండి. ఎలాంటి మరకలైనా ఈజీగా తొలగిపోయాయి. మీకు ఇక్కడ మురికి కూడా ఈజీగా కనబడింది కదండి. ఇలా వాటర్తో క్లీన్ చేసుకున్నాక టైల్స్ కానీ వాష్రూమ్ కానీ వెస్టర్న్ టాయిలెట్ ఏదైనా సరేనండి, నేను రెండు బాత్రూమ్లను కూడా ఇదే లిక్విడ్తో క్లీన్ చేసుకున్నాను. చాలా నీట్గా క్లీన్గా తయారయ్యాయండి. ఇంతకుముందు ఈ టైల్స్ పైన వైట్ మరకలు అనేవి ఎక్కువగా కనిపించాయి కదండి, అస్సలకే ఒక్క మరక కూడా కనిపించలేదండి. తర్వాత వాష్రూమ్ డోర్ని కూడా నేను అన్నిటినీ కూడా ఇదే లిక్విడ్తో క్లీన్ చేశాను. మీరు ఇలా ఒక్కసారి క్లీన్ చేసుకున్నారనుకోండి, మళ్ళీ మనము వన్ మంత్ వరకు కూడా క్లీన్ చేయాల్సిన పని కూడా ఉండదు. అంతేకాకుండా ఎలాంటి బ్యాడ్ స్మెల్ అనేది కూడా అస్సలకే రాదు. వాష్రూమ్ టైల్స్ చూడండి, ఇప్పుడు ఎంత నీట్గా ఎక్కడ కూడా మరకలు లేకుండా తలతల మెరిసిపోయాయో. తెల్లటి మరకలు, నల్లటి మరకలు, గారపట్టిన మరకలు ఏవైనా సరేనండి, చూడండి ఎంత కొత్త దానిలా మెరిసిపోతుందో. నేను రెండు బాత్రూమ్లను కూడా ఇదే లిక్విడ్తో క్లీన్ చేసుకున్నానండి. దీనికి మీరు ముందుగా ఒక ఏదైనా బౌల్ని తీసుకొని దాంట్లో బేకింగ్ సోడా ఉంటుంది కదండి, దాన్ని మాత్రం ఒక టూ టీ స్పూన్స్ వరకు వేసుకోవాలి. దీంతో పాటు మనము వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ ఉంటుంది కదండి, సర్ఫ్ ఎక్సెల్ కానీ ఏరియల్ లిక్విడ్ ఏదైనా సరేనండి, దాన్ని కూడా ఈ వాషింగ్ సోడాలో యాడ్ చేయాలి. ఈ రెండింటిని ఇలా కొద్దిగా మనకి ముద్దలాగా చిన్న బాల్స్ లాగా వచ్చేలాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఒకవేళ లిక్విడ్ లాగా అయినా కూడా ఏం పర్వాలేదు. ప్రతిసారి ప్రిపేర్ చేసుకోవడం ఇబ్బంది పడేవాళ్ళు ఇలా ఒకేసారి మనం ప్రిపేర్ చేసుకొని ఎప్పుడంటే అప్పుడు బాత్రూమ్ క్లీన్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఇలా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, అప్పుడు ఆ బాల్ని మనము వాటర్లో కలిపేసి వాష్రూమ్ని క్లీన్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. దీంతో పాటు నిమ్ముప్పు అండి, ఇది ఇలా బ్లాక్ కలర్లో ఉంటుంది. ఈ మూడింటిని మాత్రమే మనము కలిపేసుకోవాలండి. ఎలాంటి జిడ్డు మరకలైనా సరేనండి చాలా ఈజీగా తొలగిపోతాయి. వీటన్నిటిని ఇలా మిక్స్ చేసి ఈ లిక్విడ్ని లేదా ఈ బాల్స్ని మనము వాటర్లో హాట్ వాటర్లో కలిపేసేయాలండి. కలిపేసిన తర్వాత బాత్రూమ్ మొత్తం కూడా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు బాత్రూమ్లను క్లీన్ చేసుకోవడానికి నాకు ఈ ఇలా చిన్న చిన్న బాల్స్ అయితే సరిపోతాయండి. వీటిని హాట్ వాటర్లో కొద్దిగా కలిపేసి అప్పుడు మనము బాత్రూమ్ మొత్తం కూడా చల్లేసేయండి. ఇక్కడ నేను రెండు బాత్రూమ్లను కూడా చాలా తక్కువ టైంలో ఈజీగా క్లీన్ చేసుకున్నానండి. మీరు బయట కొనే లిక్విడ్లు కానీ హార్పిక్ లాంటి కెమికల్స్ వాటిని వాడటం కంటే ఇంట్లో ఇలా అందుబాటులో ఉండే వాటిని మాత్రంతో మనం క్లీన్ చేసుకోవచ్చు. వాటర్లో పూర్తిగా కలిసిన తర్వాత వాష్రూమ్ మొత్తం కూడా ఈ వాటర్ని ఇలా టైల్స్ పైన కానీ గోడల పైన కానీ ట్యాప్స్ పైన కానీ వాష్రూమ్ డోర్ పైన కానీ ఇలా అన్నిటిపైన పూర్తిగా చల్లేసేయండి. ఇలా చల్లేసిన వెంటనే మీరు బ్రష్తో క్లీన్ చేసుకోవద్దండి, కొద్దిగా టైం అనేది తీసుకోండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు వాటర్ని చల్లేసి అలాగే ఉంచేసేయండి. బ్రష్తో రుద్దేసిన తర్వాత వాటర్ వేసి క్లీన్ చేసుకోండి. టైల్స్ అనేవి ఎక్కడ చూసినా కూడా ప్రతి మూల కూడా తలతల మెరిసిపోతుందండి. మరకలు అనేవి మీకు ఒక్కటి కూడా కనిపించవు. చూసారు కదండి, ఈ లిక్విడ్తో మీరు ఎన్ని బాత్రూమ్లైనా క్లీన్ చేసుకోవచ్చు. అంతేకాకుండా అంతేకాకుండా ఎలాంటి వాష్రూమ్ అయినా సరేనండి నెల రోజుల పాటు క్లీన్ చేసుకోకుండా ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాకుండా ఇలాంటివి మనకి బయట అవైలబుల్గా దొరుకుతున్నాయండి. ఓన్లీ థర్టీ రూపీస్ మాత్రమేనండి. వీటికి చూసారు కదండి, వీటిని ఇలా పిన్తో రెండు వైపులా కూడా గుచ్చేసేయండి. ఇలా గుచ్చేసిన తర్వాత వాష్రూమ్ యొక్క ఫ్లష్ ట్యాంక్ ఉంటుంది కదండి, దాంట్లో వేసేసారనుకోండి, మనము ఎప్పుడు కూడా ఫ్లష్ని ఆన్ చేసిన వెంటనే ఈ వాటర్ అంతా కూడా చాలా నీట్గా క్లీన్ చేయడానికి యూజ్ అవుతుంది. అంతేకాకుండా నెల రోజుల పాటు ఎలాంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. బాత్రూమ్ అనేది దానంతట అదే ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఫ్లష్ని ఇలా ప్రతిసారి ఆన్ చేసినప్పుడల్లా కూడా దానంతట అదే క్లీన్ అవుతుందండి. అంతేకాకుండా మనకి నెల రోజుల పాటు ఎలాంటి బ్యాడ్ స్మెల్ కూడా రాదు. చూసారు కదండి, ఇలా ఎన్నిసార్లు ఫ్లష్ని ఆన్ చేసినా కూడా ఎప్పుడు చూసినా బాత్రూమ్ అనేది చాలా క్లీన్గా నీట్గా కనబడుతుంది. నేను ఇంకొక వాష్రూమ్లో కూడా one rupee cleaning plus shampoo ఉంది కదండి, మీరు ఒకవేళ థర్టీ రూపీస్ పెట్టే బదులు ఇలా వన్ రూపీ షాంపూకి కూడా నీడిల్తో ఇలా పూర్తిగా రెండు వైపులా గుచ్చేసేయండి. దాంట్లో ఉన్న షాంపూ అనేది కొద్ది కొద్దిగా బయటికి వచ్చే విధంగా గుచ్చేసిన తర్వాత దీన్ని కూడా మీరు ఫ్లష్ ట్యాంక్లో వేసేయాలి. ఇలా ఫ్లష్ ట్యాంక్లో వేయటం వలన మనము ప్రతిసారి ఫ్లష్ని ఆన్ చేసిన వెంటనే కూడా బాత్రూమ్ అనేది క్లీన్ అయిపోయి ఎలాంటి బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. దీనికి బదులుగా మీరు వన్ రూపీని కూడా వేస్ట్ చేయొద్దు అంటే అయిపోయిన కోల్గేట్ పేస్ట్లు ఉంటాయి కదండి, దాన్ని కూడా సేమ్ ప్రాసెస్లో ఇలా నిడిల్తో గుచ్చేసి ఫ్లష్ ట్యాంక్లో వేశారనుకోండి, అప్పుడు కూడా బాత్రూమ్ అనేది క్లీన్ అయిపోతుంది. ఇలా రూపాయి ఖర్చు పెట్టకుండా కానీ లేదా వన్ రూపీ షాంపూ ప్యాకెట్తో అయినా బాత్రూమ్ మొత్తాన్ని కూడా దానంతట అదే క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఎలాంటి జిడ్డు మరకలైనా సరేనండి, చాలా సింపుల్గా బాత్రూమ్ మొత్తాన్ని కూడా ఇలా నీట్గా క్లీన్ చేసుకోండి. ఇంతకుముందు వాష్రూమ్కి ఇప్పటి వాష్రూమ్కి తేడా అయితే చూసారు కదండి. ప్రతి బాత్రూమ్ కూడా చాలా నీట్గా తలతల మెరిసిపోవాలంటే ఈ చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవ్వండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.